తెలుగుదేశం జనసేన ఇద్దరూ పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీని ఎదుర్కోవడం సాధ్యం కాదు. కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళ చేతిలో ఉన్న వ్యవస్థల్ని అడ్డు పెట్టుకొని ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మీద పై చేయి సాధించే ప్రయత్నం చేయొచ్చు అని చెప్పి ఢిల్లీలో పడిగాపులు పడి, పడిగాపులు పడి బీజేపీతో అయితే పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకున్న తర్వాత చిలకలూరిపేటలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ సభ మీద నరేంద్ర మోదీ గారి దగ్గర నుండి వీళ్ళు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ మోదీ గారు జస్ట్ క్యాజువల్గా కొన్ని పొలిటికల్ విమర్శలు తప్పితే వైసీపీ మంత్రుల మీద, ప్రభుత్వం మీద ఒకటి రెండు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన ఒక్క విమర్శ కూడా చెయ్యలేదు. సో అప్పటి నుంచి జరుగుతున్న ప్రతి పరిణామాన్ని, ప్రతి ఇష్యూను అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం నిశ్చిత కోణంలో గమనిస్తున్నారట. బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత కూడా ప్రయోజనం లేదు కదా అని చెప్పి వాళ్ళు లోపల రగిలిపోతూ ఉన్నారట. దానికి కారణాలుగా అటువైపు జగన్మోహన్ రెడ్డి గారేమో ఇటు మన ఇద్దరి పార్టీలకు కూడా చుక్కలు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన పార్టీలో ఉన్నటువంటి కీలకమైన నాయకులను కూడా వైసీపీలోకి వెళ్తున్నారు, వైసీపీ చేతిలోనే వాళ్ళు పనిచేస్తున్నట్లు కనిపిస్తున్నారు. కొందరు వైసీపీ లైన్లోకి వెళ్ళేసి కొందరు రెబల్స్గా పోటీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి రఘురామకృష్ణరాజు గారికి టికెట్ ఇవ్వాలో లేదో కూడా జగనే నిర్ణయించాడు. జగన్కు వద్దు అన్నాడు కాబట్టి రఘురామకు టికెట్ ఇవ్వలేదు అని చెప్పి వీళ్ళు పూర్తిగా నమ్మేస్తున్నారట. మొత్తం మనం పొత్తు పెట్టుకున్న దాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేస్తున్నది జగనే అనే భావనలో వీళ్ళు ఉండిపోయారట. దానికి రకరకాల కారణాలు చెబుతున్నారు. చిలకలూరిపేట సభకు బాధ్యులను చేస్తూ కొందరు ఐఏఎస్, ఐపీఎస్ల మీద చర్యలు తీసుకోమని వీళ్ళు అడిగారట. కానీ ఎలక్షన్ కమిషన్ తీసుకోలేదట. వీళ్ళు అడిగినన్ని చేసుకుంటూ పోయేటట్లు అయితే ఇంక వ్యవస్థలు ఎందుకు? ఆడ మీ వీళ్ళకు మైకులు పనిచేయలేదనుకో, చిలకలూరిపేటలో మోదీ ఇట్లా పట్టుకుంటే మైకులు పనిచేయలేదు. ఆడ మైకులు పనిచేయకపోతే ఆ ఎస్పీని సస్పెండ్ చేయి, ఆడ మైకులు పనిచేయకపోతే ఆ ఐఏఎస్ను సస్పెండ్ చేయి. ఆడ సరిగ్గా వీళ్ళు ఏర్పాటు చేసుకోలేక ఆ జనాలు ఏదో ఉన్న కొందరే ముందుకు దొబ్బుకుంటూ వస్తే దానికి ఇంకొక ఐపీఎస్ను బాధ్యుని చేయి. వీళ్ళు పత్రికల్లో రాసేసుకుంటూ పోతే ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు తీసుకుంటూ పోవాలట. అంత జగన్ చెప్పినట్లు ఏంటున్నారు, ప్రయోజనం ఏముంది పొత్తు పెట్టుకొని అని. మెయిన్ ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసమే కదా పొత్తు పెట్టుకున్నాం. కానీ అక్కడ వైపు జగన్ చుక్కలు చూపెడుతుంటే మేము నిశ్చేష్టులై చూస్తూ ఉన్నాం. నారా లోకేష్ వాహనాలను పదే పదే తనిఖీ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళ మీద పట్టించుకోవట్లే. ఉద్యోగస్తులందరూ కనుక వైసీపీగానే ఫేవర్గానే ఉన్నారు. ప్రతిదీ కూడా జగన్ కంట్రోల్లోనే ఉంది. ఇప్పుడు మేము మమ్మల్ని ఏం చేయమంటారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ త్వరలో బీజేపీ వాళ్ళ దగ్గరకు పోయి మళ్ళీ అడగబోతున్నారట. వీళ్ళ వీళ్ళ కోరికల చిట్టా ఉంచబోతున్నారట. మరి ఏమేం కోరికల చిట్టా ఉంచుతారో ఏమో తెలియదు. జగన్ చుక్కలు చూపెడుతుంటే మీరు దాన్ని ఒక కన్స్ట్రక్టివ్గా ఏ విధంగా ఎదుర్కోవాలి అని చెప్పి ప్రణాళికలు రచించుకోవాలి. కానీ జగన్ సుక్కలు చూపెడుతున్నాడు ఎస్పీని మార్చు, జగన్ సుక్కలు చూపెడుతున్నాడు రఘురామకృష్ణరాజుకి టికెట్, జగన్ సుక్కలు చూపెడుతున్నాడు ఐఏఎస్ని తీసి, జగన్ సుక్కలు చూపెడుతున్నాడు నారా లోకేష్ వాహనాలను తనిఖీ చేయొద్దు, ఆ జగన్ సుక్కలు చూపెడుతున్నాడు ఇంకొకటి చేయి, ఇవన్నీ యాడైతాయి మాస్టరు? ఇవన్నీ అవ్వట్లేదు కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ప్రయోజనం ఏముంది అని చెప్పి అంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? భలే ఉందా బా, సీరియస్లీ ఇదేంటో కానీ. సరే చూద్దాం, మళ్ళీ పోయి కలుస్తారంట. కలుస్తారా? లోపల లోపల ఏమైనా రాయబారాలు పంపుతారా? చూద్దాం.